మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
దర్శకుడు జైన్స్ నాని తన తాజా చిత్రం కె-ర్యాంప్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. హీరో కిరణ్ అబ్బవరం కథలో జోక్యం చేసుకోలేదని స్పష్టం చేశారు. సినిమా విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో నాని తన సినీ ప్రయాణం, చిత్ర విశేషాలు తెలియజేశారు. సినిమాలంటే చిన్నప్పటి నుంచే నాకు ప్యాషన్. కిరణ్ అబ్బవరంతో ఏడాదిన్నర ప్రయాణం చేశాను. కె-ర్యాంప్ చిత్ర కథ రాసుకుంటున్న సమయంలో తనకు అనిపించింది నాతో షేర్ చేసుకునేవారాయన. అంతేకానీ నా కథ, స్క్రిప్ట్ విషయంలో కిరణ్ ఎక్కడా జోక్యం చేసుకోలేదు అని డైరెక్టర్ జైన్స్ నాని చెప్పారు. కిరణ్ అబ్బవరం, Yukti Tareja జోడీగా నటించిన చిత్రం కె-ర్యాంప్. హాస్య మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్స్పై Rajesh Danda, శివ బొమ్మకు నిర్మించారు. ఈ మూవీ ఈ నెల పద్దెనిమిదిన రిలీజ్ అవుతోంది. ఈ సందర్భంగా జైన్స్ నాని మాట్లాడుతూ, మాది నెల్లూరు. మద్రాస్ ఐఐటీలో చదువుకున్నా. అక్కడ కొన్ని short films చేశాను. ఇండస్ట్రీకి వెళతానన్నప్పుడు మా నాన్నగారు ఉద్యోగమా, డైరెక్టరా అన్నది నువ్వే నిర్ణయించుకో అని ప్రోత్సహించారు. కె ర్యాంప్లో హీరో క్యారెక్టర్ పేరు కుమార్. కథకు, హీరో పాత్రకి సరిపోయేలా కె-ర్యాంప్ అనే టైటిల్ పెట్టాం. పక్కాగా ఫ్యామిలీస్ చూడాల్సిన సినిమా మాది. ఈ మూవీ ద్వారా కిరణ్, యుక్తి తరేజాకి మంచి పేరొస్తుంది. ఫ్రెష్నెస్ కోసమే కేరళ నేపథ్యం తీసుకున్నాం. నలభై ఏడు రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేశాం. ఫైనల్ కాపీ చూశాక రాజేష్, శివగార్లు నన్ను అభినందించారు. దీపావళికి తెలుగులో బాగా పోటీ ఉంది. అయితే అన్ని సినిమాలూ హిట్ కావాలి. మా చిత్రం ఇంకొంచెం పెద్ద హిట్ కావాలి. నాకు ఎనర్జీతో ఉండే వినోదాత్మక చిత్రాలంటే ఇష్టం అని చెప్పారు. దీపావళికి విడుదలవుతున్న కె-ర్యాంప్ పెద్ద హిట్ కావాలని జైన్స్ నాని ఆకాంక్షించారు. ఈ చిత్రం కుటుంబ ప్రేక్షకులకు గొప్ప వినోదాన్ని పంచుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.